నెల్లూరు జిల్లా కొండబిట్రగుంట శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవస్థానం ప్రాంగణంలో రేపు దేవాలయం ప్రాంగణం ప్రహరీ గోడ నిర్మాణానికి అలాగే గాలి గోపురానికి శంకుస్థాపన చేయడానికి వచ్చుతున్నారు ఆ, పీఠాధిపతులు శృంగేరి శారదా పీఠాధీశ్వరులు శ్రీ ఆ, విధుశేఖర భారతి సన్నిధానం గారు రేపు సాయంత్రం నాలుగున్నర గంటలకు కొండబిట్రగుంట వస్తున్నారు. ఈ కార్యక్రమాన్ని కావలి ఎమ్మెల్యే ఆ, దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు దీన్ని దగ్గరుండి ఈ ఏర్పాట్లన్నీ చేస్తున్నారు. అలాగే ఆ, దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి ఆదేశాలతో అలాగే కావలి ఎమ్మెల్యే ఆ, కావ్య కృష్ణారెడ్డి గారు ఈ ప్రాంగణాన్ని రేపు ఇక్కడ ఈ పీఠాధిపతులు ఇక్కడ ఈ శంకుస్థాపన భూమి పూజ కార్యక్రమానికి హాజరవుతున్నారు. దీనికి పెద్ద ఎత్తున కూడా ఆ, భక్తులు, శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి భక్తులు, అలాగే టీడీపీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు, గ్రామస్తులు కూడా పెద్ద ఎత్తున పాల్గొనేదానికి ఇక్కడ చేరుకుంటున్నారని తెలుస్తుంది. రేపు ఇక్కడ ఇక్కడ రేపు ఈ ప్రాంగణానికి ఏర్పాట్లు చేసేందుకు ఇక్కడ మొత్తం ఏర్పాట్లు అయితే స్టార్ట్ అయినాయి. ఇక్కడ ఈ ప్రాంగణంలో రేపు ఆ భూమి పూజ అంటే కోనేరు కోనేరు దగ్గరలో రేపు భూమి పూజ కార్యక్రమం నిర్వహిస్తారు. అనంతరం అక్కడ అయిపోయిన తర్వాత ఇక్కడ ఇది ఇక్కడ సభా ప్రాంగణం కూడా ఏర్పాటు చేశారు. ఇక్కడ కొంచెం వర్షం కారణంగా కొంచెం బురద ఉండటంతో దీన్ని దీన్ని కూడా మెటల్ వేసి మొత్తం ఎలాంటి ఇబ్బంది లేకుండా వచ్చిన భక్తులకి ఎలాంటి ఇబ్ద- ఇబ్బంది లేకుండా ఏర్పాట్లన్నీ చేస్తున్నారు. అలాగే ఇక్కడ డయాస్ కూడా ఏర్పాటు చేస్తారు. ఇక్కడ ఈ ఈ ఈ సభ ప్రా ఇక్కడ నుంచే ఆయన ప్రసంగాన్ని కూడా కొనసాగిస్తారు. ఇక్కడ ఈ భూమి పూజ అనంతరం ఆ, ఈ శంకుస్థాపన అయిపోయిన తర్వాత అక్కడ శిలాఫలకం కూడా ఉంటుంది. శిలాఫలకం రేపు అక్కడ కూడా ఇక్కడే కొ- కొండ దిగువ ప్రాంతాన శిలాఫలకం కూడా ఏర్పాటు చేస్తారు. ఈ సభా ప్రాంగణంలో సభ ఏర్పాట్లు సభలో పాల్గొని వాళ్ళు స్పీచ్ కూడా అందజేస్తారు. ఇక్కడైతే మనం చూస్తాం ఆలయ మహా కూడా ప్రహరీ కూడా నిర్మాణం అని చెప్పేసి ఇలా గతంలో అయితే ఎలా ఉందో ఇప్పుడు ఎలా ప్లాన్ చేస్తున్నారో ఒకసారి మనం అయితే చూడొచ్చు. గతంలో ఉన్న ఈ స్థలం చూస్తే కనుక ఆ, ఎలా ఆ, అంటే ఒక ఆ, అంటే చతురస్ర ఆకారం లేకుండా ఎలా అంటే అలా బెండుగా ఉంది. ఇలా చూడండి, ఇది అంతా దేవాలయానికి సంబంధించిన ప్లేసు. ఈ ప్లేస్ ని ఇప్పుడు ఏం చేస్తున్నారంటే దానికి అనుకూలంగా దేవుడి దేవాలయానికి ప్రహరీ గోడ ఉండాలంటే ఆ చదరపు గోడ అంటే నాలుగు పక్షాలుగా ఉండాలి. అదే విధంగా వాళ్ళు ప్లాన్ అయితే చేసి ఇక్కడ దీన్ని ఈ రెడ్ మార్క్ ఉన్నదంతా కూడా ప్రహరీ గోడ వస్తుంది. ఇక్కడ అనంతరం ఇక్కడ ఈ ప్లేస్ అయితే టెంపుల్ ఉంటుంది. ఇక్కడ ఈ ప్లేస్ టెంపుల్ ప్లేస్. ఈ టెంపుల్ ప్లేస్ ముందు వచ్చేసి ఇక్కడ మహాద్వారం వస్తుంది. ఇటు దారి ఏ- ఏర్పాటు చేయ మహాద్వారం ఇక్కడ మనం గాలి గోపురం కూడా ఇక్కడ ఏర్పాటు చేయాలని చూస్తున్నారు. అలాగే దీని పక్కన కూడా కోనేరు అయితే ఉంది. ఇక్కడ ఈ కోనేరు ఈ ఇదంతా కూడా గుడి ముందు వస్తుంది. ఇదంతా గుడి ముందు ప్లేస్. అంటే డైరెక్ట్ గా కూడా ఇలా మనం గ్రామాన్ని టచ్ చేయకుండా డైరెక్ట్గా హైవేలోకి వెళ్ళే విధంగా దారి కూడా, రోడ్డు కూడా వేసే విధంగా కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు దీన్నైతే ప్లాన్ చేస్తున్నారు. అదే కానీ జరిగితే ఇది ఆ, కొండబిట్రగుంట మరో తిరుమల క్షేత్రంగా ప్రసిద్ధిగాంచనుంది. దీనికి మంచి పేరు కూడా రావాలనే ఉద్దేశంతో ఇక్కడ ఎమ్మెల్యే గారు దీన్ని అంతా కూడా ఏర్పాటు చేస్తున్నారు. రేపైతే పెద్ద ఎత్తున పీఠాధిపతులు ఇక్కడికి వచ్చి దీన్ని ప్రహరీ గోడకి అలాగే గాలి గోపురం శంకు శంకుస్థాపన చేయడం పెద్ద విశేషమనే చెప్పుకోవాలి. ఎందుకంటే ఎన్నడూ లేని విధంగా కొండబిట్రగుంటలో ప్రతి సంవత్సరం ఇక్కడ బ్రహ్మోత్సవాలు జరుగుతుంటాయి. అంటే తిరుమల తిరుపతి దేవస్థానంలో ఎప్పుడైతే బ్రహ్మోత్సవాలు స్టార్ట్ అవుతాయో అదే టైంలో కూడా ఇక్కడ బ్రహ్మోత్సవాలు స్టార్ట్ అవుతాయి. ఇక్కడైతే ప్రతి సంవత్సరం ఏడు రోజులు ఇక్కడ ఆ, బ్రహ్మోత్సవాలు స్టార్ట్ అవుతాయి. ఇక్కడ పెద్ద ఎత్తున లక్షల్లో ఇక్కడ భక్తులు వచ్చే అవకాశం ఉంది. ఒక కావలి కాన్స్టిట్యున్సీ కాకుండా పక్క జిల్లాల వాళ్ళు కూడా, అంటే ప్రసిద్ధిగాంచిన శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి అంటే ఇక్కడ ఈ ఏరియాలో ప్రసిద్ధిగాంచిన టెంపుల్, అంటే మంచి పవర్ఫుల్ టెంపుల్, మంచి పవర్ఫుల్ గాడ్ ఇక్కడ ఉందని చెప్పుకోవాలి. ఎందుకంటే ఇక్కడ ఏ ఏ కోరికలు అయితే కోరుకుంటామో అవి చెప్పిన కోరుకున్న టయానికి తీరుస్తారు ఆయన. ఆ విశ్వాసంతో ఇక్కడ భక్తులు కూడా ఎక్కువ వస్తుంటారు. ఈ ప్రతి శనివారం అయితే ఇక్కడ తలనీలాలు తీర్చుకునే వాళ్ళు, అలాగే మొక్కులు తీర్చుకునే వాళ్ళు భారీ ఎత్తున ఇక్కడికి వస్తుంటారు. అయితే ఎప్పుడు కూడా ప్రతిరోజు గుడి ఇక్కడ నిత్య దర్శనం ఉంటుంది. ప్రతిరోజు భక్తులు అయితే వస్తుంటారు. రేపు జరిగే ఇక్కడ కార్యక్రమానికి ఇక్కడ అయితే ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. ఈ ఏర్పాట్లన్నీ ఈవో గారు రాధాకృష్ణ గారు ఇక్కడే దగ్గరుండి ఏర్పాట్లన్నీ పర్యవేక్షిస్తున్నారు. ఈ ఏర్పాట్లు అంటే రేపు పెద్ద ఎత్తున చేస్తున్నారు కాబట్టి ఇక్కడే వాళ్ళు దగ్గరుండి ఏర్పాట్లను చేస్తున్నారు. వారు ఇప్పుడు మనతో ఉన్నారు, వారిని అడిగి చేస్తున్నారు. సార్, రేపు ఎన్ని గంటలకు వస్తారు, ఎలా ఏర్పాట్లు ఎలా చేస్తున్నారు?
ఓం నమో వెంకటేశాయ. రేపు శృంగేరి పీఠం పీఠాధిపతులు స్వామివారు ఇచ్చేస్తున్నారు. రేపు వాళ్ళు సాయంత్రం కరెక్ట్గా నాలుగు నలభై ఐదు నిమిషాలకి ఇక్కడికి దేవస్థానంకి ఇచ్చేసి అక్కడి నుంచి నేరుగా శ్రీ వెంకటేశ్వర స్వామివారిని దర్శించుకొని అక్కడ ఈ మహాప్రాకారానికి మరియు పడమర వైపు గాలి గోపురానికి శంకుస్థాపనకు సంబంధించినటువంటి శంకులకి పూజ చేసి అక్కడి నుంచి వచ్చి దానికి సంబంధించిన శిలాఫలకాన్ని ఆవిష్కరించి తర్వాత భక్తుల గురించి అనుగ్రహ భాషణం చేసి మళ్ళీ తిరిగి రేపు సాయంత్రం వాడు తిరిగి బయలుదేరతారు. ఈ కార్యక్రమాలకు సంబంధించినటువంటి అన్ని ఏర్పాట్లు గౌరవ శాసనసభ్యులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు అన్ని దగ్గరుండి చేయిస్తూ ఉన్నారు. మంచి ఆధ్యాత్మిక కార్యక్రమం కాబట్టి ప్రజలందరూ దీంట్లో పాల్గొనేసి స్వామివారిని దర్శించి స్వామివారి యొక్క ఆశీస్సులు పొందాలని చెప్పి దేవస్థానం తరపున కోరుకుంటున్నాను.
ఈ పీఠాధిపతులతో పాటు ముఖ్య అతిథులు ఎవరెవరు పాల్గొంటున్నారు?
ముఖ్యతులు గౌరవ దేవాదాయ ధర్మాశాఖ మంత్రి ఆనం రామనారాయణ గారు, అట్లాగే మన గౌరవ శాసనసభ్యులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు, అలాగనే మన ఉన్నతాధికారులు, మిగిలినటువంటి అందరు ప్రముఖులందరూ కూడా దీంట్లో పాల్గొంటున్నారు.
ఈ ఇది కానీ ఇదే ఈ ప్రహరీ గోడ నిర్మాణం చేపడితే చేపట్టిన అదే గాలిగోపురం చేపట్టిన ఎన్ని రోజుల్లో పూర్తయ్యే అవకాశం ఉంది?
అవి ఇప్పుడు అనుమతులు వచ్చున్నాయి, ఇంకా దానికి టెండర్ పిలవాల్సి ఉంటుంది. హితమితంగా చెప్పలేకపోయినా ఒక రెండు మూడు నెలల్లో లేదా బ్రహ్మోత్సవాలకు ముందు కానీ తర్వాత కానీ పనులు మొదలవుతాయి.
అదే పూర్తి అయ్యే అవకాశం ఎన్ని ఎన్ని రోజులు పట్టే అవకాశం?
ఒకసారి పనులు మొదలుపెట్టిన తర్వాత ఒక మూడు నాలుగు నెలల్లో పూర్తి అవకాశం ఉంది మహాప్రాకారం. ఈ ప్రహరీ గోడ వరకు అది అంతవరకు చెప్పగలను. ఇంకా రాజగోపురం అనేది అది ఇంకా ఖచ్చితంగా అది కూడా టెండర్కి వచ్చింది. ఆ టెండర్ వివరాలు పరిశీలించిన తర్వాత నేను దాని గురించి కాల వ్యవధి గురించి చెప్పగలను.
ఇప్పుడు అదే మహాద్వారం దగ్గర నుంచి అటు ఆ, దిగువకి డైరెక్ట్గా రోడ్ వేస్తా అని చెప్తున్నారు. అదే రోడ్డు కానీ ఇలా ఇది చూస్తే కోనేరు కూడా చాలా వరకు నిర్మాణం జరగాల్సి ఉంది. ఈ కోనేరు నిర్మాణం కూడా ఎప్పుడు పూర్తయ్యే అవకాశం ఉంది? అంటే నెక్స్ట్ బ్రహ్మోత్సవాల లోపు ఈ కోనేరు ఏమన్నా అందుబాటులోకి రాగలదంటారా?
బ్రహ్మోత్సవాల లోపు చేయటం కొద్ది కష్టం అది, ఎందుకంటే నిండా నీరు వచ్చింది కాబట్టి. రేపు బ్రహ్మోత్సవాలు ముగిసిన తర్వాత దాతల సహకారంతో కానీ లేకపోతే దేవాదాయ శాఖ వారి సహకారంతో ఆర్థిక వనరులతో కానీ ఆ కార్యక్రమాన్ని ముగిస్తాము. అవి కూడా జరుగుతాయి. ఇక్కడ దీనికి సంబంధించినటువంటి మన గ్రామస్తులు, మన అందరు నాయకులు వీళ్ళందరూ కూడా దీనికి బాగా సహకరించి దీని నుంచి కార్యక్రమాలన్నీ కూడా బాగా దగ్గరుండి చూసుకుంటున్నారు. గౌరవ శాసనసభ్యులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరు మండల కన్వీనర్ మాలేపాటి నాగేశ్వరరావు గారు కానీ, ఇక్కడ మన కొండబిట్రగుంట దేవతలకు సంబంధించి విజయ్ కుమార్ యాదవ్ కానీ వారి సభ్యులు వాళ్ళందరూ కూడా వారి వంతు సహాయంగా ఈ కార్యక్రమాన్ని బాగా చేస్తున్నారు.
అలాగే దేవాలయానికి సంబంధించిన కమిటీ సభ్యులు విజయ్ కుమార్ కూడా ఇక్కడ ఉన్నారు. వారిని అడిగేస్తున్నాం. సార్ చెప్పండి, రేపు ఆ, దీ- ఇక్కడ కొండబిట్రగుంటకు పీఠాధిపతులు వస్తున్నారు, దీని మీద ఎలాంటి ఏర్పాట్లు చేస్తున్నారు మీరు?
ముందుగా మేము మన శాసనసభ్యులు గౌరవనీయులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే ఎప్పుడో ఎప్పుడో ఒక పది సంవత్సరాల కింద కుంటుపడినటువంటి ఆలయ అభివృద్ధి మళ్ళీ పురోగమన దిశగా ప్రయాణించడానికి అడుగులు వేస్తున్న కృష్ణారెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఎందుకంటే బీదా సోదరులు ఈ దేవస్థానాన్ని ఒక స్థితికి తీసుకొచ్చారు. ఆ తదుపరి పరిణామాల తర్వాత ఆలయ అభివృద్ధి పూర్తిగా కుంటుపడింది. దాన్ని మరి దాన్ని మళ్ళీ అభివృద్ధి దిశగా తీసుకురావడానికి గౌరవనీయులు కృష్ణారెడ్డి గారు కంకణం కట్టి ఆలయ ప్రహరీ గోడ మరియు పడమట గాలిగోపురాలకి శంకుస్థాపన కార్యక్రమాల కార్యక్రమానికి మన శృంగేరి పీఠాధిపతుల వారిని తీసుకురావటం, అలానే మంత్రివర్యులు మరియు పార్లమెంట్ సభ్యులు మరియు మాజీ శాసనమండలి సభ్యులు గౌరవనీయులు బీదా రవిచంద్ర గారు అందరూ ఇచ్చేస్తున్నారు. ఇక్కడ ఇక్కడ ఆలయ ప్రాంగణం కొంచెం ఇబ్బంది, వర్షం పడి ఇబ్బందిగా ఉండింది. దానికి మన గౌరవ శాసనసభ్యులు వారు సొంత నిధులతో ఇక్కడ అన్ని ఏర్పాట్లు చేయించారు. రేపు ఈ జరగబోయే ఈ కార్యక్రమానికి మన కావలి నియోజకవర్గం నాలుగు మండలాలు మరియు జిల్లా వ్యాప్తంగా ప్రజలందరూ వచ్చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుకుంటున్నాను.
ప్రభుత్వంలో ఆలయ అభివృద్ధి కమిటీ పేరుతో చాలా చందాలు కూడా వసూలు చేస్తారు, డెవలప్మెంట్ చేస్తామని చెప్పారు. అవి ఏమైనా ఆ ఫండ్స్ ఏమైనా డెవలప్మెంట్ జరిగిందనుకున్నారా?
అప్పుడు ఆలయ అభివృద్ధి కమిటీ అని ఒక కమిటీ వేసి దానికి అధ్యక్షులుగా నాకు నాకు తెలిసినంత వరకు ఎమ్మెల్యే గారు మరియు పాలక మండలి చైర్మన్ మరియు ఈవో గారు వీళ్ళందరూ ఉన్నారు. దాంట్లో ఏంటంటే ప్రధానంగా మన పుష్కరిణి అభివృద్ధికి ఫోటోలో చూపించారు. తర్వాత గాలిగోపురం ఒకటిను మళ్ళీ ఆ పూలమ్మ తోటని ప్రాచీనంగా ఉన్న తోటని అభివృద్ధి చేస్తామని చెప్పారు. అవి ఏం జరగలేదు. జరగకపోగా దేవస్థానాన్ని దీనస్థితికి తెచ్చారు. అది గమని గమనించిన మన కృష్ణారెడ్డి గారు ఆలయాన్ని ఆయన వాస్తులు వాటి సరిచేసి ఆలయ అభివృద్ధికి తోడ్పడాలనే ముఖ్య ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టారు.
ఇక్కడ ఈ ప్రాంతానికి పీఠాధిపతులు వస్తున్నారు. స్వాగత ఏర్పాట్లు మీరు దేవాలయ దేవాలయం తరపున మీరు ఎలాంటి ఏర్పాట్లు చేస్తున్నారు?
కృష్ణారెడ్డి గారి ఆదేశాల మేరకు మన పీఠాధిపతుల వారు అంటే ఒక హిందూ సాంప్రదాయం ప్రకారం అరటి తోరణాలు, మామిడాకుల తోరణాలు, వాటితో పాటు సాంప్రదాయబద్ధంగా అందరూ కూడా కావలి నియోజకవర్గ పరిధిలోని కృష్ణారెడ్డి గారి అభిమానులు, రవిచంద్ర గారి అభిమానులు, అట్లానే మన వెంకటేశ్వర స్వామి భక్తులు అందరూ కూడా పంచకట్టు ద్వారా పంచకట్టు అంటే తెలుగు సాంప్రదాయంలో వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారని కోరుకుంటున్నాము. దానికి తగిన ఏర్పాట్లు కృష్ణారెడ్డి గారు మరియు ఆలయ ఆలయ సిబ్బంది మరియు గ్రామస్తులు అందరూ కలిసి చేస్తున్నాము. ఈ కార్యక్రమం ప్రసన్న వెంకటేశ్వర స్వామి దయతో బాగా జరగాలని కోరుకుంటున్నాము.
అలాగే రేపు పీఠాధిపతుల వారు ఇక్కడ గుడికి వస్తున్న శుభ సందర్భంగా ఈ అక్కడ రేపు వచ్చే కార్యకర్తలు, అలాగే భక్తులు, అలాగే నాయకులందరూ కూడా ఒక యూనిఫామ్ వైట్ అండ్ వైట్ పంచా చొక్కా కట్టుకొని రావాలని చెప్పేసి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు ఆల్రెడీ ఆదేశాలు జారీ చేశారు. రేపు ఇక్కడ భా- భారీ ఎత్తున పీఠాధిపతుల వారికి స్వాగతం పలికేందుకు కూడా పెద్ద ఎత్తున ఏర్పాట్లు అయితే పూర్తి చేశామని ఆ, ఇక్కడ స్థానికంగా ఉన్న దేవాలయ కమిటీ సభ్యులు.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Battina Narendrababu, M B B S, M S, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, ఇరవై నాలుగు గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపూత, వరిబీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపూతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాముకాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali.
Phone numbers nine three nine eight double six five six seven six మరియు Zero eight six two six two four five one six seven.